సందీప్ వంగ డైరెక్షన్ లో ప్రభాస్ హీరోగా రూపొందుతున్న స్పిరిట్ సినిమా చుట్టూ ప్రతి అప్డేట్ తో హైప్ పెరుగుతోంది. ఇప్పటికే ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడని సమాచారం బయటికి రావడంతో అంచనాలు భారీ స్థాయిలో పెరిగాయి. ఇదిలా ఉండగా ఇప్పుడు సోషల్ మీడియాలో మరో సంచలన వార్త వైరల్ అవుతోంది. ఆ వార్త ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి కూడా స్పిరిట్ లో కనిపించబోతున్నారని, అది కూడా స్పెషల్ అపీరియన్స్ రూపంలో ఉంటుందని టాక్. నిజమే అయితే megastar Chiranjeevi, rebel star Prabhas combination ఓ screen పై కనిపించడం ఊహించుకోవడమే అభిమానుల్లో రోమాంచనాన్ని రేపుతోంది. సందీప్ వంగాకు చిరంజీవిపై ఉన్న అభిమానం అందరికీ తెలిసిందే. ఆయన ఆఫీస్ లో చిరు ఫోటోలు ఉంటాయని, చిరు సినిమాల ప్రభావం వల్లే తాను దర్శకుడిగా మారానని స్వయంగా వంగా చెప్పారు. దీంతో ఆయన సినిమాల్లో మెగాస్టార్ కనిపించడం అసాధ్యమేనని అనుకోవాల్సిన అవసరం లేదని అభిమానులు అంటున్నారు. ఇక సందీప్ వంగ ప్లానింగ్ విషయానికొస్తే పాత్రకు తగిన నటుడిని ఎంచుకోవడంలో ఆయనకు ప్రత్యేకమైన స్టైల్ ఉంది. యానిమల్లో అనిల్ కపూర్, బాబీ డియోల్ పాత్రలకు ఇచ్చిన ఇంపార్టెన్స్ అందరికీ గుర్తుంది. బాబీ డియోల్ కెరియర్ రీబూస్ట్ చేసిన వంగ ఇప్పుడు స్పిరిట్ లో కూడా అటువంటి సర్ప్రైజ్ లు ప్లాన్ చేస్తున్నాడని టాక్. చిరంజీవి ఎంట్రీ జరిగితే థియేటర్లు దద్దరిల్లేలా హంగామా జరుగుతుండడంలో సందేహం లేదు. చిన్న పాత్రలైన మెగాస్టార్ ప్రెజెంట్ సినిమాకు విపరీతమైన హైప్ తెచ్చిపెట్టే అవకాశం ఉంది. అయితే నిజంగా ఈ కాంబో స్క్రీన్ పై కనబడుతుందా లేదా అనేది చూడాలి. మెగా కాంపౌండ్ నుంచి దీనిపై ఎలాంటి స్పందన వస్తుందో కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సినీ వర్గాలు.